Welcome to M R R news. ఏపీలోని పింఛన్ లబ్ధిదారులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ అంతటా ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లు గ్రామాలలో డప్పు చాటింపు ద్వారా పింఛన్ లబ్ధిదారులకు తెలిపారు. సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో సెప్టెంబర్ నెల పెన్షన్ పంపిణీ ఒకరోజు ముందుగా ఆగస్టు ముప్పై ఒకటి శనివారం సాయంత్రం పంపిణీ చేస్తున్నట్లు తెలుస్తోంది.
రేపు ముప్పై ఒకటో తేదీ శనివారం రోజు పింఛన్లు ఇస్తారు. దయచేసి అందరూ ఇళ్ళ కాడ ఉండండి.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులందరూ గమనించండి, దేశ చరిత్రలో ఎప్పుడైనా ఎక్కడైనా నెల గడవకుండానే ఒక రోజు ముందుగానే పెన్షన్లు ఇచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఈ నెల సెప్టెంబర్ ఒకటో తారీఖున ఆదివారం సెలవు దినం రా కావటం వల్ల ఆదివారం అధికారులను ఇబ్బంది పెట్టకూడదనో, లేదా రెండో తారీఖుని పెన్షన్లు ఇచ్చి పెన్షన్దారులకి ఒకరోజు ఆలస్యంగా డబ్బులు అందటం వల్ల పెన్షన్దారులు ఇబ్బంది పడకూడదనో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ముప్పై ఒకటో తారీఖునే, అంటే నెల గడవకుండానే ఒకరోజు ముందుగానే పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేయమని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఎప్పుడైనా ఎక్కడైనా చూసామా ఇలాంటి నాయకుడిని? నెల గడవకుండానే పెన్షన్ ఇంటికి పంపించే నాయకుడిని? అది ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే, దీని తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఇలాంటి పరిపాలన చేయగలరు. అది కూడా ఎందుకంటే ఇలాంటి ఆర్థిక సంక్షోభంలో ఉన్న మన రాష్ట్రంలో ఇంతకు ముందు గత ఐదేళ్లు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే పెన్షన్ని మూడు వేలు చేస్తాను, వెయ్యి రూపాయలు పెంచుతానని మాటిచ్చి వెయ్యి రూపాయలు పెంచడానికి జగన్ రెడ్డికి ఐదు సంవత్సరాలు పట్టింది. అలాగే జగన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలలో గవర్నమెంట్ ఉద్యోగస్తులందరికీ కూడా ఏ ఒక్క నెల కూడా ఒకటో తారీఖుని జీతాలు ఇచ్చిన పాపాన పోలేదు మహానుభావుడు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించండి, పెన్షన్దారులందరూ కూడా రేపు అనగా ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్దారులందరూ కూడా పెన్షన్ తీసుకోండి. ఒకవేళ ఎవరైనా అందుబాటులో లేక తీసుకోలేకపోయినా ఎవరూ కూడా ఆందోళన చెందవద్దు. ఎందుకంటే ఆదివారం రావటం, మళ్ళీ రెండో తారీఖు సోమవారం మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా ఇచ్చే వెసులుబాటుని కల్పించారు. కాబట్టి ఎవరైనా అందుబాటులో లేక తీసుకోకపోయినా సోమవారం తీసుకోండి. ఎందుకంటే మనందరి సంతోషమే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. మనందరి సంతోషం కోసమే ఆయన పడే తాపత్రయం అంతా. That is Chandrababu Naidu గారు. Thank you.